మనకు కాకి ఐకమత్యం తెలుసు. ఒక్క కాకి చనిపోతే దాని చుట్టూ వందల కాకులు చేరుతాయి, రోదిస్తాయి. తెలంగాణలోని మంచిర్యాల జిల్లాలోని కోతుల ఐక్యత చూసి యావత్ తెలుగు రాష్ట్రాలు షాక్ అయిపోయాయి. మామూలుగా మనం ఒక్క కోతిని కొట్టాలని ప్రయత్నిస్తే చుట్టూ ఉన్న కోతులన్నీ మీదికి వస్తాయని తెలిసిందే. కానీ మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట టౌన్ లో కోతులు హనుమాగ్రహం చూపించాయి. ఉదయం 10 గంటలకు కొన్ని కోతులు గుంపుగా వచ్చాయి. ఒంటరిగా వెళితే మనుషులు కొడతారని తెలుసు, అందుకే అవి కూడా గుంపుగానే వస్తున్నాయి. అయితే కొన్ని కోతులు రోడ్డు మీద ఏవైనా తినడానికి కనిపిస్తే ఎగబడి తింటున్నాయి. జనం చేతిలో తినే వస్తువు కనిపించినా అంతే, మీద పడి లాక్కుంటాయి. షాపుల్లో మనుషులు ఏమారపాటుగా ఉంటే అంతే, తమకు నచ్చింది ఎత్తుకుని పోతాయి. ఇది కోతుల లక్షణం. అలాగే ఓ కోతికి ఎంత ఆకలేసిందో ఏమో ఓ మెడికల్ షాపులకు వెళ్లేందుకు ప్రయత్నించింది. కోతి షాపులోకి వస్తుందని గ్రహించిన యజమాని గ్లాస్ డోర్ ను ఒకేసారి వేసేశారు. దీంతో కోతి మెడ అందులో ఇరుక్కుపోయింది. భయంతో తీయాలనుకున్నా అది గట్టిగా చూస్తోంది. తీస్తే మీద పడుతుందేమోనని లోపల ఉన్నవారు భయపడిపోయారు. అయితే పాపం నిమిషంలోనే ఆ కోతి చనిపోయింది. చనిపోయిన తర్వాత కోతి డోర్ దగ్గర పడిపోయి ఉంది. ఆ ఘటన చూసిన మిగతా కోతులు ఒక్కసారిగా షాపు మీద పడ్డాయి. దాదాపు 20 కోతులు గాజు అద్దాలను ధ్వంసం చేశాయి. పట్టలేని కోపంతో కిచకిచమని అరుస్తూ బేకర దాడి మొదలుపెట్టాయి. యుద్ధానికి కాలు దువ్వినట్లుగా రెచ్చిపోయాయి. వీటికి మరికొన్ని కోతులు జతకలిశాయి. అందులో ఉన్నవారు ముందు లోనికి పరిగెత్తి మరో తలుపేసుకున్నారు. బ్రతికుంటే చాలు, లేదంటే కోతులు చంపుతాయని వణికిపోయారు. ఎందుకంటే అవి బేకరంగా అరుస్తూ పళ్ళు కొరుకుతూ ఉన్నాయి. ఇక పెద్ద కోతుల కళ్ళలో నుంచి అయితే నిప్పులాంటి కోపం బయటకు బుసల కొడుతోంది. ఒకదాని తర్వాత ఒకటి తమకు గాయాలవుతాయని భయపడకుండా దాడి మొదలుపెట్టాయి. గాజు అద్దాలను పగలగొట్టి మందుల డబ్బాలను చిందరవందర చేసేశాయి. మొత్తం కోతుల గుంపు కోపంతో రగిలిపోయాయి. మా కోతిని చంపుతావా అంటూ నానా కిష్కిందకాండ చేశాయి. విలువైన మందు సీసాలు పగిలిపోయాయి. అద్దాలు ధ్వంసమైపోయాయి. చివరకు లోపల ఉన్నవారు ధైర్యం చేసి గట్టిగా చప్పుడు చేస్తూ కర్రలు తీసుకుని షాపులోకి రావడంతో ఒక్క అడుగు వెనక్కేశాయి. అవి బయటకు వెళ్లగానే షటర్ క్లోజ్ చేసుకుని లోపలే ఉండిపోయారు మెడికల్ షాప్ యజమాని మరికొందరు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కోతుల గుంపు అక్కడి నుంచి కదల్లేదు. చనిపోయిన కోతిని చూస్తూనే ఆగ్రహంగా కూర్చున్నాయి. తాము షాపును ధ్వంసం చేసినా ప్రతీకారం తీరలేదన్నట్టుగా కాచుకుని కూర్చున్నాయి. లోపలున్న వారు లోపలే చిక్కుకుపోయారు. తమ వారికి ఫోన్ చేసి కోతుల గురించి ఆరా తీయడం మొదలు పెట్టారు. దాదాపు 30 నుంచి 40 కోతులను వెళ్లగొట్టడం ఎవరి తరం కాలేదు. దాదాపుగా సాయంత్రం 5 గంటల వరకు కోతులు షాపు ముందే ఉన్నాయి. కొన్ని కోతులైతే చనిపోయిన కోతిని ముట్టుకొని బాధపడుతూ ఉన్నాయి. మరికొన్ని కన్నీళ్లు తుడుస్తూ ఉన్నాయి. చిన్నారి కోతులు దీనంగా అలా చూస్తుండిపోయాయి. తమ జాతి కోతి చనిపోయినందుకు అక్కడ ఉన్న కోతులు తిండి కాదు కదా, నీళ్లు కూడా తాగలేదు. ఎండలోనే తచ్చాడాయి. మొదట కోతులపై కోపంగా ఉన్న స్థానికులు వాటి బాధను చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. మనుషులకు లేని జాతి బంధం వీటికి ఎలా వచ్చింది? జాతి వైరం ఎక్కడైనా సహజమే. కానీ దేవుడి రూపమని పిలుచుకునే కోతులు మరో కోతి చనిపోతే ప్రతీకారం తీర్చుకున్నాయి. మళ్లీ దొరికితే దాడి చేసేందుకు పగతో రగిలిపోతూ ఉన్నాయి. కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నాయి. చనిపోయిన కోతిని చూసి తమలో తామే అటు ఇటుగా పిచ్చి పెట్టినట్టుగా తిరిగి బాధపడ్డాయి. చివరికి ఈ మనుషుల మీద గెలవలేమనుకొని చీకటి పడే సమయానికి అక్కడి నుంచి వెళ్లిపోయాయి. ఆ తర్వాత మెడికల్ షాప్ యజమాని షటర్ ఓపెన్ చేసి చనిపోయిన కోతికి దండం పెట్టాడు. ఒక దండ తెప్పించి మరికొంతమంది కోతికి బొట్టు పెట్టి గోదావరి తీరానికి తీసుకెళ్లారు. అక్కడ తప్పైంది క్షమించమని హనుమంతుడిని వేడుకున్నారు. భయంలో జరిగిన తప్పుగా క్షమించాలని చనిపోయిన కోతికి మొక్కి ఖననం చేశారు. ఎంతైనా కోతి ప్రేమ గొప్పది. తమ జాతి కోతి ప్రాణం పోతే విలవిల్లాడిపోతూ ఉన్నాయి. కానీ మనుషులే బంధాల మీద కత్తులు చూసి రక్తం చూస్తున్నారు. అందుకే మనిషి కంటే జంతువు ఎప్పుడూ గొప్పదే. మరి.